Hi friends, welcome back to our channel bhavanivlogs112. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే ఇక నైట్ వ్లాగ్ అనమాట. అంటే 7కి అయితే తీస్తున్న వ్లాగ్ అయితే. పిల్లలకి ఇంకా స్నానం అయితే చేయించలేదు, నీళ్ళు అయితే పెట్టుకున్నాను అనమాట. నీళ్ళు కాగుతూ ఉన్నాయి. పప్పు వండుదామనేసి ఇక పప్పు అందులో పచ్చిమిర్చి, టమాటా అవన్నీ అయితే వేసి ఉడకబెట్టిన పప్పు ఉడికింది, పక్కకైతే పెట్టేసుకున్నా. చింతపండు అయితే నానబెట్టుకున్నాను అనమాట. పప్పు చారు అయితే చేస్తా, నానబెట్టుకున్నా అందుకోసం అనేసి. బియ్యం కడుగుదామనేసి ఈ గిన్నె అయితే తీసుకున్నా, రైస్ కుక్కర్ గిన్నె. బియ్యం అయితే కడుగుతా. ఇక పురుగులు చూడండి, కనబడుతున్నాయో కనబడట్లేదులే కానీ పుల్లకామలో ఏమో అంటారు. పప్పు తింటున్నావా? సరే. పుల్లకామలు అయితే బాగా వస్తున్నాయి అనేసి లోపల లైట్ కూడా బంద్ చేసినాం మేము. ఇది ఒకటే కిచెన్ లైట్ ఒకటే వేసి ఉంచినాం అనమాట. బయట అయితే చాలా అంటే చాలా ఉన్నాయి అసలు. లైట్కి ఫోక్స్కి మస్తు కనబడుతున్నాయి పురుగులు అయితే. కొద్ది పురుగులు లేవు. ఈ ఊళ్ళో ఇంట్లో మన ఊళ్ళో ఉన్నప్పుడు అయితే చూసినాను ఈ పురుగుల్ని, కానీ ఇక్కడ ఉన్నప్పుడు ఎప్పుడు చూడలే. ఇక్కడ ఇప్పుడైతే వచ్చినాయి అనమాట ఈ పురుగులు. చూడండి, అగ్గో ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నాయి అనమాట ఇంట్లోకి. అందుకనేసి లైట్ బంద్ చేసిన. వస్తూ ఉన్నాయి కొన్ని కొన్ని అయితే. బయట మా రూమ్కి ఆపోజిట్గా రత్నదీప్ అని ఉంటుంది కదా పెద్దది, అందులోనైతే చాలా ఉన్నాయి. వాళ్ళు లైట్లే ఆఫ్ చేసిరనమాట మొత్తానికైతే. నేను తర్వాత చూపెడతా. ఇందాక మేము బయటకు వెళ్తానైతే ఆఫ్ చేసిర్రు అన్నీ. చాలా అంటే చాలా పురుగులు వస్తున్నాయండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది అనమాట, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? బియ్యం అయితే కడిగేసి అయితే పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, ఇంకా గ్యాస్ మీదనే వండుతా బియ్యం అన్నం అయితే. పైన పురుగులు చూడండి చాలా వచ్చినాయి అనమాట. ఇంకా ఇప్పుడు లైట్ కూడా బంద్ చేస్తా కొద్దిసేపు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇగో పప్పు అయితే మరుగుతా ఉందన్నమాట. చూడండి, ఏం సిద్ధు, ఇగో తాలింపు పెట్టుకోవాలి. ఇది మా బాబుది ఇగో కారు ఖరాబ్ అయిపోయింది, కావాలని చేసింది అనమాట ఇట్లా దీన్ని. ఇప్పుడు దీన్ని పెట్టమనేసి అంటా ఉన్నాడు, ఊడిపోయింది అని చెప్తాను చూడండి మళ్ళీ ఎట్లా చెప్తాడు. ఓకే ఫ్రెండ్స్, తాలింపు అయితే అయిపోయింది, చేసిన. ములక్కాయలు ఇంకా అవేం లేవన్నమాట. టమాటాలు ఒకటి ఉంటే ఆల్రెడీ పప్పు ఉడకబెట్టే ముందే అందులో వేసి అయితే ఉడకబెట్టిన, అయిపోయింది తాలింపు అయితే. మీరేమేమి కూరలు వండుకుంటున్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? మాదైతే పప్పు అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, వంట అయితే అయిపోయిందనమాట. ఇంక పప్పు అయితే తాలింపు అయితే పెట్టేసిన, అన్నం కూడా అయిపోయింది. ఇక వాళ్ళు వచ్చేసరికి చాలా టైం అవుతుంది కాబట్టి పిల్లలకి ఇద్దరికైతే అన్నం అయితే పెట్టిన, చల్లారుతూ ఉన్నదనమాట. వాళ్ళు ఆడ కూర్చొని ఉన్నారు, వాళ్ళకైతే అన్నం తినిపిస్తాను. ఇంకా ఇంతే వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? నాలాంటి వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ తీయడానికి కొంచెం ఎంకరేజ్ చేయండి. ఓకేనా? ఉంటా మరి, బాయ్ బాయ్.